అంబటి రాంబాబు విచక్షణ కోల్పోయి బజారు మనిషిలాగా మాట్లాడడం ఎంతవరకు సబబు అని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మండిపడ్డారు. నెల్లూరు జిల్లా వింజమూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి ఆయన మాట్లాడుతూ, గడిచిన ఐదేళ్లలో వైసీపీ అరాచక పాలన నుండి బయటపడి రాష్ట్రం ఇప్పుడిప్పుడే అభివృద్ధి వైపు అడుగులు వేస్తుందన్నారు. ఈ క్రమంలో కూటమి ప్రభుత్వంపై వైసీపీ పార్టీ వాళ్లు బురద చల్లడం, బూతు పురాణాలు మాట్లాడడం సిగ్గుచేటన్నారు. సభ్య సమాజం తలదించుకునేలా వైసీపీ నాయకులు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రజలు చిత్కరించుకునేలా అంబటి రాంబాబు, జోగి రమేష్ వ్యవహార శైలి ఉందని మండిపడ్డారు.
అంబటి రాంబాబు గారు అనేవాళ్ళం మనం. అంబటి రామ్, నేను కూడా గారు అనే అని అంటాను. ఎవరైనా సీనియర్ పొలిటీషియన్ గారు అనడానికి కూడా అర్హత లేదు ఆయనకి. అంబటి రాంబాబు అంబటి రాంబాబు మినిస్టర్గా చేశాడు, సీనియర్ రా సీనియర్ రాజకీయ నాయకులు. అంతకుముందు కాంగ్రెస్లో ఉండి తర్వాత మళ్ళా వైసీపీకి వైసీపీలో పార్టీలో ఉండి వెళ్ళే పరిస్థితి. అతను మాట్లాడిన భాష ఒకసారి మీరు చూశారు. సభ్య సమాజం తలదించుకునే విధంగా ఏ కుటుంబ సభ్యులు కూడా హర్షించరు ఆ భాషని. వారి సొంత కుటుంబ సభ్యులు కూడా ఆ భాషని హర్షించరు. కుటుంబాలకు ఏమి సంబంధం రాజకీయం? కుటుంబ సపోర్టుతోనే, కుటుంబాలు సపోర్ట్ చేస్తేనే నాలాంటి వాళ్ళు కానీ, బాబు గారు కానీ, లోకేష్ గారు కానీ ఎవరైనా కూడా ఎవరైనా కూడా రాజకీయం చేసుకుంటే, ఎంతోమంది రాజకీయ నాయకులు కానీ కుటుంబ సపోర్టుతోనే రాజకీయాల్లో ఉండే పరిస్థితి. కుటుంబాలు ఏం చేశారు? కుటుంబాల జోలికి ఎందుకు వెళ్తున్నారు? కుటుంబాల మీదకి ఎందుకు వెళ్తున్నారు? ఎందుకు మాట్లాడుతున్నారు కుటుంబాల గురించి? ఆ మాత్రం విచక్షణ లేకుండా నోటికి ఏది వస్తే అది మాట్లాడాడు. కార్యకర్తలు ఓపికగా ఉంటారు. ఎందుకంటే అన్నగారు స్థాపించిన బడుగు బలహీన వర్గాల కోసం స్థాపించింది తెలుగుదేశం పార్టీ. ఒక క్రమశిక్షణతోటే ఎనభై మూడు నుంచి పార్టీని నడిపే విధానం. తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదే బాటలో కా మన పార్టీని నడుపుతూ ఉన్నారు. క్రమశిక్షణతోటే నడుపుతూ ఉన్నారు. కార్యకర్తలకి క్రమశిక్షణ, నాయకులకి క్రమశిక్షణ, ఒక పద్ధతి ప్రకారం. ఏ రోజైనా కూడా మన ముఖ్యమంత్రి మన బాబు గారు కానీ లోకేష్ గారు కానీ ఒక్క ఓడు ఒక్క ఓడు తప్పుగా మాట్లాడారా ఎక్కడైనా మీరు చూపెట్టండి. ఒక్క ఓడు ఎవరిని తప్పుగా మాట్లాడిన పరిస్థితి లేదు. పాలసీస్ మీద అవ్వచ్చు, లేకపోతే ప్రజా సమస్యల మీద అవ్వచ్చు, డిబేట్ చేసుకోవచ్చు, ఎవరు రాజకీయం వాళ్ళు చేయొచ్చు, విమర్శ సద్విమర్శ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు తప్పితే ఏ రోజున కూడా ఎవరిని కూడా పర్సనల్గా దూషించిన పరిస్థితి లేదు. అటువంటి వారి మీద ఒక గొప్ప కుటుంబం, అన్న ఎన్టీఆర్ గారి మనవడు, అలాగే బాబు గారు అంత సీనియర్ నాయకులు, డెబ్బై ఐదేళ్ల వయసులో ఈ రోజున అహర్నిశలు రాష్ట్రానికి కష్టపడతా ఉంటే ఆయన ప్రతినిత్యం ఆలోచించేది ప్రతి ఒక్క కుటుంబాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, రాష్ట్రాన్ని ముందుకు ఎలా తీసుకెళ్లాలని తప్పితే తపన తప్పితే ఆయనకి వేరే ఆలోచన ఉండదు. ఆయన మీద ఒక దొంగ కేసులన్నీ పెట్టి జైలు పాలు చేయడం జరిగింది. నిన్న కూడా ఈడీ క్లియర్ ఈడీ క్లియర్గా క్లియర్గా చెప్పడం జరిగింది, ఎటువంటి సంబంధం లేదు, దాంట్లోంచి ఆయన కడిగిన ముత్యంలాగా ఆ కేసులోంచి కూడా బయటికి రావడం జరిగింది. తొమ్మిది నెలలుగా ఒకసారి మీరు ప్రతిపక్షం వైపు చూడండి. వారిని గత ఐదేళ్లుగా వాళ్ళు చేసిన అరాచకాలు, వాళ్ళు వాడిన భాష, వాళ్ళు చేసిన దుర్మార్గం, వాళ్ళు చేసిన అరాచకాలు కార్యకర్తల మీద, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, ప్రజల మీద, వాళ్ళకి ఎవరు ఎదురు మాట్లాడితే వారి మీద చేసిన దుర్మార్గాలు, దౌర్జన్యాలు మీరు చూశారు ఐదేళ్లలో. ఇవన్నీ చూసి వారిని నూట యాభై ఒకటి నుంచి మధ్యలో ఐదు లేపేసి పదకొండుకి తీసుకొచ్చారు. పదకొండుకు వచ్చిన తర్వాత పంతొమ్మిది నెలలలో ఏ రోజున కూడా ఒక్కరోజు కూడా అసెంబ్లీకి వచ్చిన పాపాన పోలేదు. ఏ రోజున కూడా ప్రజా సమస్యల మీద మాట్లాడని పరిస్థితి లేదు. అసెంబ్లీలో మాట్లాడరు, బయట మాట్లాడరు. పంతొమ్మిది నెలలుగా ఒక కుట్రపూరితమైన రాజకీయాలు, కులాల మధ్య చిచ్చు పెడదామని, లేకపోతే సోషల్ మీడియాని వాడుకొని ఎంతోమంది యువత భవిష్యత్తు నాశనం చేస్తూ ఉన్నారు. ఎంతోమంది యువతని రెచ్చగొట్టడం, ఈ గంజాయి మత్తులో రకరకాలుగా రకరకాలైన మత్తులో యువతనందరినీ నాశనం చేసి టెక్నాలజీ అని చెప్పి యూట్యూబుల్లో, సోషల్ మీడియాలో ఒక విష ప్రచారం చేయడం, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడం, పెద్దల్ని ఇబ్బంది పెట్టడం. ఈ క్రమంలో మీరు చూశారు, దీన్ని ఆల్రెడీ మనం కండెమ్ చేయడం జరిగింది. ఉదయగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున మన నాయకులు రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు చూశారు, మాజీ మంత్రి రకమైన చీప్ ట్రిక్స్ వీళ్ళు వైసీపీ ప్రతి ఒక్కటి కుట్రకోణం అనమాట. ఏది మాట్లాడినా కూడా ఒక కుట్రకోణం, ఒక రకమైన గొడవలు పెట్టాలి, సమాజంలో అన్బ్యాలెన్స్ తీసుకొని వచ్చి ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతో ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. అలాగే మీరు చూశారు, ఈ లడ్డు లడ్డు ప్రసాదాలు లాడ్ మన దే ఇదే దేశమంతా దేశమంతా కొలిచే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి దే ఆ దేవ దేవుణ్ణి వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామిని అందరూ కూడా ప్రార్థిస్తూ ఉంటారు, మొత్తం కూడా దేశమంతా కూడా. అటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఉండే ప్రసాదాన్ని కల్తీ చేసి దాదాపుగా రెండు వందల యాభై కోట్లు కరప్షన్ చేసి ఇరవై కోట్ల లడ్లు పంపిణీ చేసి నిన్న మన గౌరవ దేవాదాయ శాఖ మంత్రి రామనారాయణ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందులో నేను కూడా పాల్గొనడం జరిగింది. ఇరవై కోట్లు లడ్లు డిస్ట్రిబ్యూట్ చేసి అసలు నెయ్యే లేదని పూర్తి రిపోర్ట్ చెప్తా ఉంటే దాన్ని దబాయించి అది కాదు ఇది కాదని చెప్పి దాని మీద మాట్లాడి దాన్ని కూడా ఎట్టబడితే అట్లా మాట్లాడే పరిస్థితి తీసుకొస్తూ ఉన్నారు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, V V Mahal Road, Tirupati.